భద్రత మీకు కల్పిస్తుందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే పోలీసు భయం లేకపోతే దొంగలందరూ వచ్చి ఆడవాళ్ళ దగ్గర వచ్చే గొలుసులు గుంజుకపోవడం, ఇంకా రోడ్ల మీద తిరుగు తిరుగుకుంటా ఎవరిని పడితే వాళ్ళని కొట్టడం, తాగుకుంటా అమ్మాయిల్ని వేధించడం, ఇవన్నీ ప్రస్తుతం జరగట్లేదంటే దానికి మా పోలీస్ భయం అనేది ఆ ఆకతాయిల వైపు కానీ దొంగలకు కానీ ఉండటం వల్లనే మీరు ప్రశాంతంగా రాత్రిపూట పడుకుంటున్నారు. పడుకుంటారా పడుకోవట్లేదా? మా పోలీసు వాళ్ళ భయం, ఆ దొంగలకు భయం, మీకు భద్రత మేమున్నాం కాబట్టి మీరందరూ ప్రశాంతంగా మధ్యరాత్రి కూడా తిరుగుతున్నారు. మహబూబ్నగర్ రావచ్చు, ఎవరైనా వచ్చిపోవచ్చు. ఊర్లో కూడా బయట కూడా పడుకుంటారు ప్రశాంతంగా. దొంగతనాలు అవుతున్నాయంటే ఏం చేస్తాం మనం? లోన పడుకుంటాం. దొంగతనాలు ఏమి కావట్లేవంటే అది కొంత మీకు తెలియదు. మేము దొంగల్ని మా సిసిఎస్ టీం కానీ మా పోలీస్ టీం కానీ అందరూ వెంటాడుతూనే ఉంటారు ఎప్పటికప్పుడు. అట్లా మీకు భద్రత కల్పించడమే మా బాధ్యత. ఇంకా కొన్ని విషయాల చిన్న చిన్న అంటే ఊర్లలో ప్రతి చిన్న చిన్న విషయాలను గొడవలు పెట్టుకోవడం జరుగుతుంది. దయచేసి అనవసరం గొడవలు పెట్టుకోకండి. గెట్టు పంచాయతీ అని, లేదంటే వాకిలి దగ్గర నల్లా నీళ్ళ దగ్గర పంచాయతీలు పెట్టుకొని ఈగో అంటే ఈగో ఫీలింగ్లోకి పోతుంటారు కొంతమంది. చిన్నదానికి నేను చెప్పిందే వినాలి, లేకుంటే నేను చెప్పిందే కరెక్ట్ అని అంటుంటారు. అలాంటి వాటికి పోకుండా ఏవైనా చిన్న చిన్న సమస్యలు వస్తే మన గ్రామ పెద్దల సమక్షంలో కూర్చొని పరిష్కరించుకోండి. అనవసరంగా పోలీస్ స్టేషన్కి వచ్చి కేసులు పెట్టుకుంటే మీరు జీవితాంతం అంటే ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఒక కేసు తెగిపోవాలంటే మూడు నాలుగు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది. కోర్టులో వాయిదా ఉంటుంది. ఆ రోజు మీకు ఏదో అర్జెంటు పొలం పని, లేకుంటే ఇంకేదో పెళ్ళో, లేకుంటే ఇంకేదో ముఖ్యమైన విషయం ఉంటుంది. అదే రోజు కోర్టుకు రాకపోతే మళ్ళీ వారెంట్ అవుతుంది. ఇటు అడ్వకేట్ వకీల్ సాబ్లకు డబ్బులు పెట్టాల్సి వస్తుంది. కోర్టు చుట్టూ తిరిగి మీ పని కూడా వేస్ట్ అవుతుంది. రోజు ఒక రోజు మీరు కోర్టుకు పోయిందంటే ఆ రోజు ఒక రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా ఉండరు. మేస్త్రి ఉన్నాడంటే వెయ్యి రూపాయలు వస్తాయి, వస్తున్నాయా పన్నెండు వందలు కూడా సంపాదిస్తారు వాళ్ళు. దాని విలువ ఎంతో విలువ కట్టలేము. ఒకళ్ళు వెయ్యి సంపాదించు పదివేలు సంపాదించే వాళ్ళు ఉండొచ్చు, ఐదు వందలు వచ్చే వాళ్ళు ఉండొచ్చు, రెండు వందలు ఐదు వందలకు తక్కువ అయితే ఎవరికి లేదు. కాబట్టి దయచేసి మీరు ఒక రోజు ఒక పది రోజులు కోర్టు చుట్టూ తిరిగినంటే మీకు పదివేలు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిందంటే ఒక ఐదు ఆరు వేలు లాస్ అనుకోవాల్సిందే. డబ్బులు అక్కడ ఇవ్వకుండా మనం కష్టం చేసుకుంటే డబ్బులు వస్తాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా చిన్న చిన్న విషయాలకు గొడవలకు పోవద్దని కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు మా సిఐ గారు కూడా.